ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, నీ తండ్రి అయిన నీ బాబా నీకు ఈ కొత్త సంవత్సరంలో ఒక బహుమతిని అందిస్తున్నాను. ఆ బహుమతి ఏంటి, ఆ బహుమతి ద్వారా నీకు పొందబోయే అదృష్టం ఏంటి అనేది నీ తండ్రి చెప్పే మాటలు విని తెలుసుకో బిడ్డ. ఆలస్యం చేయకుండా, ఎంతలే అనుకోకుండా నీ బాబా అందించే ఈ అదృష్టాన్ని అందుకొని నీకు ఈ కొత్త సంవత్సరంలో నీకు రాబోయే సంతోషాలు, సుఖాలు వీటన్నింటినీ విని తెలుసుకో బిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనకు అందివ్వబోతున్న ఆ అదృష్టం ఏంటి అనేది ఆయన మాటల్లోనే విందామా? లే, ఇక నువ్వు ఎలాంటి బాధ పడనవసరం లేదు. ఈ కొత్త సంవత్సరంలో నీ తండ్రి అందిస్తున్న ఈ బహుమానాన్ని అందుకో. అందులో అదృష్టాన్ని అందివ్వడానికి నీకోసం ఒక మంచి శుభవార్త తీసుకొచ్చాను. నీకోసం తీసుకొచ్చిన ఈ బహుమానాన్ని నువ్వే అందుకోవాలి తల్లి. ఈ sai తండ్రిగా, నా బిడ్డగా నీకు అదృష్టాన్ని అందివ్వడానికే ఈ sai తండ్రి ఖజానా నిండా సిరి సంపదలు, సంతోషాలు, సుఖాలు, అన్ని ఆనందాలే నిండుగా నింపి ఇస్తున్నాను. అందుకో బిడ్డ. కాలం జరిగిపోతూనే ఉంది, అలా ఆగకుండా కాలం అనేది నిరంతరం ప్రయాణిస్తూనే ఉంది. కానీ నేను అడిగినవన్నీ కూడా అలానే ఉండిపోతున్నాయి. ఎప్పుడు బాబా నాకు నేను అడిగినవన్నీ అందిస్తావు అని నిరుత్సాహపడిపోతున్నావు కదా, బాధపడకు తల్లి. నీ జీవితంలో ఇప్పుడు శోధనలు వచ్చి ఉండొచ్చు, నువ్వు కష్టంలో బాధగా ఉండొచ్చు. కానీ ఈ కష్టంలోనే నువ్వు దృఢంగా ధైర్యంగా నిలబడాలి. ఈ ఒక్కటి గుర్తుంచుకో బిడ్డ. ప్రతి నిత్యం కూడా ఆలోచిస్తూ దీనంగా కూర్చోవద్దు. నీ పరిస్థితిని ఇంత దిగజారేలా దీన స్థితిలోకి ఎందుకు తీసుకొస్తాను చెప్పు. నీకు ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, నీకైనా నువ్వు అడిగినటువంటి నీ కార్యక్రమాలన్నీ కూడా నేను పూర్తి చేస్తున్నాను కదా. నీకు నేను తోడుగా నీ వెంటే ఉన్నట్లే కదా. నీకు ఏది కూడా కొరవ లేకుండా చేస్తున్నాను కదా తల్లి. ఇదే కదా తల్లి నన్ను ప్రతిరోజు నువ్వు అడుగుతున్నది, ఇదే కదా నా దగ్గర ప్రార్థనలు పెడుతున్నది. ఒక్కటి గుర్తుంచుకో బిడ్డ, నా బిడ్డలకు నేను ఎటువంటి కట్టుబాట్లు పెట్టను. నా బిడ్డలు ఎప్పుడైనా సరే, ఏదైనా సరే ధైర్యంగా ఒక తండ్రిలా, ఒక స్నేహితుడిగా నన్ను ఎప్పుడు ఏదైనా అడగవచ్చు. నా బిడ్డగా ప్రతీదీ అడిగే అధికారం నీకుంది. అధికారంగా నన్ను ఏదైనా నువ్వు అడగవచ్చమ్మా. నువ్వు అడిగిన ప్రతీదీ నెరవేర్చాల్సిన బాధ్యత నాకుంది. కానీలో అందులో నా బిడ్డకు నేను మంచిదైందే నేను నీకు అందిస్తాను. నువ్వు అడిగే అధికారం నీకుంది కాబట్టి బాధ్యతగా నన్ను ఏదైనా అడుగు. బిడియం లేకుండా ధైర్యంగా నిలబడి నీ తండ్రిని, నీ సాయిని నన్ను అడుగు తల్లి. ఏది కూడా నా బ బిడ్డలకు లేదు అనే మాటే ఉండదు. నా ఇంటి తలుపులు ఎప్పుడూ నా బిడ్డల కోసం తెరిచే ఉంచుతాను. నా ఆలయం తలుపులు తెరిచే ఉంటాయి కాబట్టి ఎప్పుడైనా నా దగ్గరకు రావచ్చు, ఏదైనా నన్ను అడగవచ్చు. నా బిడ్డలకు లేదు అనే మాటే ఉండదమ్మా. ముందే చెప్పాను కదా తల్లి, నీకొక బహుమతి అందిస్తున్నాను అని. ఈ సంవత్సరంలో నీకు అదృష్టం నేను ఎప్పుడో తెచ్చి ఉంచానమ్మా. ఆ అదృష్టాన్నే నీకు బహుమతిగా ఇవ్వబోతున్నాను. నువ్వు పడ్డ ఈ బాధలన్నింటినీ పటాపంచలు చేసి ఈ కొత్త సంవత్సరంలో నీకు అన్ని అదృష్టాలనే ఇవ్వబోతున్నాను. నీకు నేను ప్రతి చోట ప్రతి క్షణం నీకు అండగానే ఉంటాను. నువ్వు అడిగింది అడిగినట్లుగా నీ చేతిలో పెడతాను. నువ్వు అడిగిన ప్రతిదీ నీకు నెరవేరుస్తాను. కాలం వృధా అవుతుందా, జరుగుతుందా లేదా అనే ఆలోచనలు మానేసి నా sai తండ్రి ఖచ్చితంగా నాకు ఇస్తాడు అనే గొప్ప నమ్మకంతో ధైర్యంగా నిలబడి ఉండు. ఇన్ని రోజులుగా నువ్వు అడుగుతున్నది నేను ఇస్తూనే ఉన్నాను కదా, ఆ ధైర్యంతోనే ఇప్పుడు కూడా నీకు కావలసింది ధైర్యంగా నమ్మకంతో నీ సాయిని అడుగు, ఖచ్చితంగా నీకు అందిస్తాను. ఏది కూడా అయిపోలేదు తల్లి. నీకైన కాలం, నీకైన జీవితం నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికే వస్తాయి. ఏది అయిపోలేదు తల్లి. నీ జీవితంలో నువ్వు కావాలి అనుకున్న ప్రతిదీ కూడా జవిరి నీ దోసిట్లో పోస్తాను. ఇక చాలు బాబా, నేను భరించలేను, నేను మోయలేను అనేంతగా అదృష్టాలన్నీ జవిరి నీకు అల్లి దండగా ఇస్తాను. కుండ నిండుగా ఇచ్చిన అదృష్టం నీకు తరగనంత అదృష్టాన్ని నీకు అందిస్తాను. అందుకో తల్లి, ఇప్పటి వరకు నువ్వు పడ్డ ఈ కష్టాలన్నీ కూడా ఈ కొత్త సంవత్సరంలో అన్నీ పటాపంచలు కాబోతున్నాయి. నువ్వు కోరినవన్నీ నీకు అందుతాయి. నా బిడ్డను ఎప్పుడూ కూడా నేను నా ఇంటి నుంచి, నా ఆలయం నుంచి ఒంటరిగా వట్టి చేతులతో ఎప్పుడూ పంపివ్వను. నీ చేయి నిండుగా నేను తోడుగా నీ వెంటే ఉండి నిన్ను తీసుకువెళ్తానమ్మా. నా దోసిటి నిండా నీ దోసిలి నిండేలా నీ చేయిని నింపి పంపిస్తాను. బిడ్డ, నా దోసిలి నిండుగా డబ్బు, ధనం, అలాగే సంతోషం, బంధం, ఆస్తి, సంపద, సిరులు, నవ్వులు, పువ్వులు, నీ ఇంటి ఆనందం, నీ బంధాల అనుబంధం అన్నింటినీ ఏదైనా కావచ్చు, నా దోసిలి నిండుగా నింపి నీ దోసిట్లో ఉంచుతాను. నువ్వు ఏది కోరుకుంటే అది నీ sai నీ చేతులు నిండుగా నింపడానికి నేను సిద్ధంగా ఉన్నాను తల్లి. అది నీకు ఇష్టమైన బంధం కావచ్చు, అది నీ ప్రేమతో నిండినటువంటి పేగుబంధం కూడా కావచ్చు, నువ్వు కష్టపడి సంపాదించుకున్న జీతం కావచ్చు, నీ కష్టానికి ప్రతిఫలంగా పొందిన లాభం కూడా కావచ్చు. చేసే ప్రతి పని కూడా ఏ ఆటంకం లేకుండా పూర్తయ్యి నువ్వు విజయం పొందేలా చేస్తాను. నీ దోసిలి నిండుగా పొంగిపోయేలాగా నీ సంపదను అంతా కూడా జవిరి జవిరి నీ చేతుల్లో పెడతానమ్మా.
నీ తండ్రి అయిన నీ sai అనే బహుమతి నీకు ఉన్నంత వరకు నువ్వు ఎలాంటి దిగులు పడనవసరం లేదు. నిశ్చింతగా నీ పనిని నువ్వు చేసుకుంటూ ముందుకు సాగు. నీ ఇల్లు నిండుగా ఉంటుంది. నీ జీవితంలో మొదలైన సమస్యలన్నీ కూడా తొలగిపోయాయి. నీకైన అవసరాలు, నీకు కావలసినవి అవన్నీ కూడా నీ ఇంటి నిండా ఉంటాయి. నీ జీవితంలో ఎలాంటి దుఃఖం లేకుండా నీ జీవితం నిండుగా సంతోషాలతో నిండి ఉంటుంది. సంతోషమే కాకుండా నీ కుటుంబ సభ్యుల సంతోషం కూడా నీ బాధ్యతే కదా, అది కూడా నెరవేరుస్తాను. నీ కుటుంబ సభ్యుల సంతోషమే కాదు, వాళ్ళ బాధ్యత కూడా నేనే తీసుకుంటాను. నువ్వు అందుకునే నీ జీవితం అంతా కూడా సుఖ సంతోషాలమయం కాబోతుంది. అలాగే అదృష్టం నిండు కుండలా మారి నీ ఇల్లు ఎప్పుడూ కూడా నవ్వులు పొయ్యలుగా విరబోయబోతుంది. మంగళకరంగా మారినటువంటి నీ జీవితాన్ని నువ్వు అందుకోబోతున్నావు బిడ్డ. ఈ కొత్త సంవత్సరంలో నీకు జరుగుతున్నటువంటి ఈ కష్టాలు, బాధలు, దుఃఖాలు అన్నింటినీ మాయమైపోతాయి. సంతోషకరమైన శుభకరమైన జీవితాన్ని నువ్వు అనుభవిస్తున్నావు. మీదట కూడా నీ జీవితం ఇలానే సాగుతుంది. నిండు కుండలా మారి ప్రతి నిత్యం కూడా నవ్వులు పువ్వులతో నీ జీవితం విరజిల్లుతుంది. కాబట్టి ఏది కూడా పెట్టుకోకుండా ధైర్యంగా నమ్మకంతో ఉండు. సదా ఈ sai స్మరణ చేస్తూ ఉండు. నా మీద నమ్మకంతో ఉన్న నా బిడ్డకి నేను ఎప్పుడు కూడా అన్యాయం చేయను. నీకు అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.